హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే బియ్యం పిండి వడియాలండి. వీటిల్ని చాలా క్రిస్పీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా వీటి కోసం బియ్యంని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. వీటిని ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి బియ్యంని ఇలా ఎండలో క్లాత్ పైన ఆరబెట్టుకోండి. ఇలా ఆరిన బియ్యాన్ని మనం మిల్లుకి కానీ లేదంటే ఇంట్లోనే మిక్సీలో కూడా పౌడర్ కింద చేసుకోవచ్చు. ఈ వడియాలకి పక్కా కొలత అనేది ఉండాలండి. ఇక్కడ నేను ఈ గిన్నె తీసుకుంటున్నాను. ఈ గిన్నెతో ఒక గిన్నె బియ్యం పిండి తీసుకుంటే ఏడు గిన్నెలు వాటర్ తీసుకోవాలి. ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఏడు గిన్నెల నీళ్ళలో ఇందులో పోసుకోవాలి. ఇక్కడైతే నేను ఆరు గిన్నెలే పోస్తున్నాను. ఇంకొక గిన్నెలో నీళ్ళలో మనం పిండిలో కలుపుకోవాలి. ఇలా ఒక గిన్నె పిండికి ఒక గిన్నె నీళ్ళను వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు అనేవి లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని మనకి వాటర్లో నచ్చితే మనకు సగ్గుబియ్యం వేసుకోవచ్చండి. ఇక్కడ మేము కొన్ని సగ్గుబియ్యం అయితే నానబెట్టి అందులో వేసుకోవాలి. అలానే మన కారాన్ని తగినట్టుగా పండుమిర్చి అండి, ఇవి పది నుంచి పదిహేను మన కారం తగినట్టుగా మనం వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుని ఇవి మిక్సీలో పేస్ట్లా చేసుకోండి. అలానే కొంచెం జీలకర్ర దాంట్లోనే వాటర్లోనే వేసుకోవాలి. వీటన్నిటిని వాటర్లో వేసుకుని బాగా మరగనివ్వాలి. ఇక్కడైతే మేము పొయ్యి మీద చేసుకుంటున్నామండి. ఇలా మొత్తం అన్ని నీళ్ళు అందులో వేసేసి మరిగే వరకు ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టి మరిగించుకోండి. ఇలా మరిగిన వాటర్లో మనం ఇందాక కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇంకొకసారి కలుపుకుని ఒక్కొక్క వాటర్లో వేసుకుని కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా పోసేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలండి. అడుగు నుంచి కలపకపోతే అడుగున మాడి పడుతుంది, అడుగునంతా మాడిపోతుందండి. ఇలా ఉడికేటప్పుడు మనకి నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, ఆప్షనల్ ఇది. ఇక్కడైతే మేము రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాము. కొంచెం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టి మాడు వాసన వస్తాయి vadiyalu అనేవి. కలిసిపోయింది.
మధ్య మధ్యలో. పొయ్యి మీద చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. గ్యాస్ మీద కంటే త్వరగా అయిపోతుంది పొయ్యి మీద అయితే. అందుకనే మేము ఇక్కడ పొయ్యి అనేది యూజ్ చేస్తున్నాం. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇక్కడైతే అయిపోయింది. దీన్ని ఒక చిన్న చిన్న గిన్నెల్లో వేసుకుని ఇలా vadiyalu అనేవి చిన్న చిన్నగా పెట్టుకోవాలండి. పిండి అనేది వేడిగా ఉన్నప్పుడే వెంటనే పెట్టుకోవాలి. చల్లారిపోయిందంటే గట్టిగా అయిపోతుంది. ఇలా అందరూ పల్లెటూరు అంటే అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు కదా, అలానే అందరూ వచ్చారు. అందరూ పెడుతున్నాము vadiyalu అనేవి. అలా ఆ వడియాలని రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. రెండు రోజులు ఎండిన తర్వాత ఇలా తిరగేసి వాటిపైన వాటర్ అనేవి చల్లుకోవాలండి. వడియాల పైన డైరెక్ట్గా వేయకూడదు, నానిపోతాయి. ఇలా తిరగేసి వాటర్ అనేది వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి మనం vadiyalu తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. మొత్తం vadiyalu మీద నీళ్ళు పోసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక సైడ్ అంటే ఇలా క్రాస్గా లాగితే అటు చివర ఇటు చివర ఈజీగా వచ్చేస్తాయండి. మనం లాగేదానికంటే కూడా చాలా ఈజీగా వస్తాయి, చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇలా అన్నింటినీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాల్ని మళ్ళీ ఇంకొక రెండు రోజులు అనేది ఎండలో వేసుకోవాలండి మనం వీటిని. ఇలా వడియాలన్నింటినీ ఒక క్లాత్ కానీ కవర్ కానీ వేసుకుని వాటిపైన ఇలా ఎండబోసుకోవాలి. ఇవి ఒకటి ఒకటి టచ్ అవ్వకుండా విడివిడిగా వేసుకోవటం వల్ల త్వరగా ఎండుతాయండి. ఇవి ఎండడానికి ఒక రెండు రోజులు పడుతుంది. అవన్నీ ఎండిపోయిన తర్వాత మీకు ఎలా ఉంటాయో వేపి చూపిస్తాను. నూనె బాగా కాలిన తర్వాత ఇలా vadiyalu అనేవి వేసుకోవాలి. ఇలా వడియాలన్నింటినీ వేపుకున్న తర్వాత తీసేసుకోవడమే. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. బియ్యం పిండితోనే చేయటం వల్ల పిల్లలకు కూడా పెట్టచ్చు. చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరే చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.